Welcome to Divya fashion designing YouTube channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే టైలర్ టేప్ గురించి అండి. కొత్తగా ఎవరైతే టైలరింగ్ వర్క్ నేర్చుకోవాలి అనుకుంటున్నారో మీ అందరికీ కూడా టైలర్ టేప్ గురించి తప్పకుండా తెలియాలన్నమాట. ఓకేనా? ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఈ టైలర్ టేప్ గురించి వివరంగా చెప్తాను, ఏ విధంగా మనం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. ఓకేనా? చూడండి, టైలర్ టేప్లో మనము ఫస్ట్ నాలుగు కొలతల గురించి తెలుసుకోవాలి. ఓకేనా? ఈ నాలుగు కొలతలు అనేటివి మనము టైలర్ టేప్లో ఎక్కడ నుండి ఎక్కడ వరకు తీసుకుంటాము అనేది తెలుసుకోవాలి. ఓకేనా? వన్ ఇంచు, అర ఇంచు, కాలించు, ముక్కాలించు. ఓకేనా? ఈ నాలుగు కొలతలు అనేటివి టైలర్ టేప్లో మనం ఎక్కడ నుండి ఎక్కడ వరకు తీసుకుంటాం అనేది తప్పకుండా తెలియాలన్నమాట. ఓకేనా? ఇక్కడ మీరు గమనించినట్లయితే అర ఇంచు అన్న పాయింట్ ఫైవ్ జీరో అన్న ఒకటే అండి. ఓకేనా? కాలించు అన్న పాయింట్ టూ ఫైవ్ అన్న ఒకటే, ముక్కాలు ఇంచు అన్న పాయింట్ సెవెన్ ఫైవ్ అన్న ఒకటే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అర ఇంచు అన్న పాయింట్ ఫైవ్ జీరో అన్న ఒకటే అండి, కాలించు అన్న పాయింట్ టూ ఫైవ్ అన్న ఒకటే, ముక్కాలు ఇంచు అన్న పాయింట్ సెవెన్ ఫైవ్ అన్న ఒకటే. ఓకేనా? ఇప్పుడు మనము వన్ ఇంచ్ అనేది టైలర్ టేప్లో ఎక్కడ నుండి ఎక్కడ వరకు తీసుకుంటాం అనేది వివరంగా చెప్తాను చూడండి. ఇక్కడ మనం చూసినట్లయితే టైలర్ టేప్ యొక్క పొడవు వచ్చేసి మనకి అరవై ఇంచులు ఉంటుందండి. అంటే ఈ టైలర్ టేప్ అనేది మనకి అరవై ఇంచులతో ఉంటుందన్నమాట. ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక వైపున వచ్చేసి ఈ విధంగా మనకి ఇంచెస్ అనేటివి ఉంటాయండి టేప్లో. ఇంకొక వైపున మనం చూసినట్లయితే ఇలా పైన అంతా కూడా ఇంచెస్ ఉంటాయి, కింద అంతా కూడా సెంటీమీటర్స్ అనేటివి ఉంటాయి. ఓకేనా? టేప్లో కూడా ఏంటి అంటే ఇంకొక రకం కూడా ఉంటాయండి టేప్స్. అవేంటి అని అంటే మీకు ఒక వైపున అంతా ఇలా ఇంచెస్ ఉంటాయి కదా, ఇంకో వైపున కేవలం సెంటీమీటర్సే ఉంటాయన్నమాట. అంటే రెండో వైపున ఈ విధంగా పైన ఇంచెస్ కింద సెంటీమీటర్స్ అనేటివి ఉండవు. ఓకేనా? అవి కొంచెం సన్నగా ఉంటాయన్నమాట ఆ టేప్స్ అనేటివి. ఓకేనా? మీరు టేప్ తీసుకునేటప్పుడు అరవై ఇంచుల టైలర్ టేప్ అనేది తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక వైపునంతా ఈ విధంగా ఇంచెస్ ఉంటాయి కదా, ఇంచెస్ వచ్చేసి మనకి అరవై ఇంచుల వరకు ఉంటాయి. ఇంకా సెంటీమీటర్స్లో చూసినట్లయితే మనకి నూట యాభై రెండు సెంటీమీటర్స్ వరకు ఉంటుందన్నమాట. అంటే ఈ టైలర్ టేప్ యొక్క పొడవు వచ్చేసి మనకి అరవై ఇంచులతో ఉంటుంది, నూట యాభై రెండు సెంటీమీటర్స్తో ఉంటుంది. ఓకేనా? అయితే ఇప్పుడు మనం వన్ ఇంచ్ అనేది ఎక్కడి నుండి ఎక్కడి వరకు తీసుకుంటాము అని అంటే చూడండి, ఇక్కడ మనకి నెంబర్స్ అనేటివి ఉంటాయన్నమాట. ఓకేనా? చూడండి, ఇక్కడ మనకి ఐరన్ ప్లేట్ ఉంది కదా, అక్కడి నుంచి స్టార్టింగ్. ఓకేనా? చూడండి, ఇక్కడ one two three four five six seven ఇలా మనకి సిక్స్టీ నెంబర్ వరకు ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనకి ఏదైతే వన్ ఇంచ్ అనేది ఇక్కడ కనిపిస్తుందో దాన్ని మనం వన్ ఇంచ్ అని అంటాం. ఇక్కడ ఏదైతే టూ అనే నెంబర్ కనిపిస్తుందో ఇది వచ్చేసి టూ ఇంచెస్. అంటే ఇక్కడ నుంచి అంటే స్టార్టింగ్ పాయింట్ నుంచి one inch, two inch, three inch, four inch, ఓకేనా, ఇట్లా మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇక్కడ మనకి నెంబర్స్ ఉంటాయి. వన్ నుంచి సిక్స్టీ వరకు నెంబర్స్ ఉంటాయి, ఒకటి నుంచి అరవై వరకు నెంబర్స్ ఉంటాయి అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి ఐరన్ ప్లేట్ ఉంది కదా, ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి మనం చూసుకుంటాం. ఇక్కడ నుంచి one inch, two inches, three inches, four inches, five inches ఇట్లా అనమాట. ఓకేనా? వన్ ఇంచ్ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందండి, ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఓకేనా? ఇక్కడ మనకి వన్ అనే నెంబర్ నుంచి సిక్స్టీ వరకు నెంబర్స్ ఉంటాయి కాబట్టి మనకి ఎంత కావాలి అనేది మనం తీసుకోవచ్చు. ఓకేనా? ఈ స్టార్టింగ్ పాయింట్ నుంచి మనం చూసుకుంటాం. ఇప్పుడు సపోజ్ ఒక టెన్ ఇంచెస్ వరకు మీకు కావాలి అనుకోండి, కొలత పెట్టాలి అనుకోండి, మీరు ఏం చేస్తారు, స్టార్టింగ్ నుంచి టెన్ నెంబర్ వరకు తీసుకుంటారు. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి టెన్ ఇంచెస్ అనమాట. ఓకేనా? ఎయిట్ ఇంచెస్ అంటే ఇక్కడి నుంచి ఎయిట్ నెంబర్ వరకు ఎయిట్ ఇంచెస్ అనమాట. ఈ విధంగా మనం వన్ ఇంచ్ కొలత అనేది తీసుకుంటాం. ఓకేనా? వన్ ఇంచ్ కొలత అనేది టైలర్ టేప్లో మీకు ఈజీగా అర్థమవుతుందండి. ఓకేనా? తర్వాత వచ్చేసి మనము అర ఇంచ్ అనమాట. అర ఇంచ్ అన్న పాయింట్ ఫైవ్ జీరో అన్న ఒకటే. ఓకేనా? ఇప్పుడు ఈ అర ఇంచు కొలత అనేది ఈ టైలర్ టేప్లో ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకుంటాం అనేది చెప్తాను చూడండి. చూడండి, ఇక్కడ మనకి ఒకటికి రెండుకి మధ్యలో ఒక పెద్ద గీత ఇలా యారో మార్క్ లాగా ఉంది కదా, అంటే ఒక పెద్ద గీత అనేది కొంచెం కిందకి దిగి ఉంది. ఓకేనా? ఇది వచ్చేసి అర ఇంచ్ అనమాట. ఓకేనా? ఇప్పుడు మనకి ఏంటి అని అంటే ఈ స్టార్టింగ్ నుంచి ఈ వన్ ఇంచ్ మధ్యలో ఇలానే మనకి ఇక్కడ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ మీకు కనిపించదు కాబట్టి ఇక్కడ నేను వన్కి రెండుకి మధ్యలో చెప్తున్నాను. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి అర ఇంచ్ అనమాట. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి ఒకటిన్నర ఇంచు. ఓకేనా? చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి రెండున్నర, ఇక్కడ నుంచి ఇక్కడికి మూడున్నర, ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగున్నర. ఈ విధంగా మనం అర ఇంచ్ అనేది తీసుకుంటాం అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి అర ఇంచ్ అండి. ఓకేనా? ఒకటికి రెండుకి మధ్య, రెండుకి మూడుకి మధ్య, ఇలా ప్రతి నెంబర్కి మధ్య ఈ విధంగా మనకి ఇలా ఉంటుందన్నమాట. ఓకేనా? ఏ నెంబర్ అయితే మనం తీసుకుంటున్నామో దాన్ని బట్టి మనం రెండున్నర ఇంచా, మూడున్నర ఇంచా, నాలుగున్నర ఇంచా అనేది తీసుకుంటాం. సపోజ్ మీకు నాలుగున్నర ఇంచు వరకు కావాలి అనుకోండి, కొలత తీసుకోవాలి అనుకున్నప్పుడు స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు తీసుకుంటాం. ఓకేనా? అంటే ఈ నాలుగుకి ఐదుకి మధ్యలో ఏదైతే ఉందో ఇది అనమాట అర ఇంచు. కాబట్టి నాలుగున్నర అని అంట. ఐదున్నర అంటే ఇది, ఆరున్నర అంటే ఇది, ఏడున్నర అంటే ఇది. మీకు ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. అర ఇంచు కూడా మీకు కన్ఫ్యూజన్ అనేది ఉండదన్నమాట. ఓకేనా? దీన్ని మనం అర ఇంచు అని అంటాం. ఓకే, ఇప్పుడు మనము కాలించ్ అనమాట. కాలించ్ అన్న పాయింట్ టూ ఫైవ్ అన్న ఒకటే అండి. ఇప్పుడు ఈ కాలించ్ అనేది మనం ఎలా తీసుకుంటామంటే చూడండి, ఏదైతే ఇక్కడ మధ్యలో అర ఇంచ్ అని చెప్పాను కదా, ఇక్కడ మధ్యలో గీత అనేది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే మనం టేప్ని ఇలా పట్టుకున్నప్పుడు కుడి చేతి వైపున కాకుండా ఎడమ చేతి వైపున, ఓకేనా, మనం ఇలా ఉంటాం కదండి, రైట్ హ్యాండ్ సైడ్ కాకుండా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అనమాట. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి అర ఇంచు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎడమ చేతి వైపున మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక పెద్ద గీత ఉంది. ఓకేనా? ఇటువైపున ఒక చిన్న గీత, ఇటువైపున ఒక చిన్న గీత ఉంది. ఏదైతే పెద్ద గీత అనేది ఉందో అదే మనం కాలించ్ అని అంటాం. ఓకేనా? చూడండి, మనం ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక కాలించ్ అంటాము. ఒకటి కాలించ్ అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి.
ఓకేనా? రెండు కాలు ఇంచు అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి, మూడు కాలు ఇంచు అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి, నాలుగు కాలు ఇంచు అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి. ఓకేనా? అది మనం ఫోర్ టూ పాయింట్ ఫైవ్ పెట్టాలనుకోండి, ఎక్కడి వరకు పెడతాం? ఇక్కడ వరకు పెడతాం. ఓకేనా? ఫైవ్ టూ పాయింట్ ఫైవ్ పెట్టాలనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెడతాం. ఇక్కడ కన్ఫ్యూజన్ ఏం లేదండి. ఏదైతే అర ఇంచు అనేది ఉందో మనము లెఫ్ట్ హ్యాండ్ సైడ్ తీసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఒక పెద్ద గీత, అటు ఇటు చిన్న గీతలు అనేటివి ఉంటాయి. ఏదైతే పెద్ద గీత ఉందో అదే కాలించు అనమాట, అంటే పాయింట్ టూ ఫైవ్ అనమాట. ఓకేనా? ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, తర్వాత వచ్చేసి మనం ముక్కాలు ఇంచు అండి. ముక్కాలు ఇంచు అంటే ఎంత? పాయింట్ సెవెన్ ఫైవ్. ఓకేనా? ఇప్పుడు ఈ పాయింట్ సెవెన్ ఫైవ్ అనేది మనం ఎలా పెడతామంటే ఈ ముక్కాలు ఇంచు అనేది చూడండి, ఏదైతే మనకి అర ఇంచు అనేది ఉందో, ఓకేనా? ఇందాక మనము లెఫ్ట్ హ్యాండ్ సైడ్ చూసుకున్నాం. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఎడమ చేతి వైపున ఒక పెద్ద గీత, అటు ఇటు చిన్న గీత ఉంది కదా, ఈ పెద్ద గీత దగ్గర అని చెప్పాం కదా. ఇప్పుడు ఏంటి అంటే ముక్కాలు ఇంచు అంటే అరించు కంటే ఎక్కువ అనమాట. కాలించు అంటే ఏంటి? అరించు కంటే తక్కువ. ముక్కాలించు అంటే అరించు కంటే ఎక్కువ. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే కుడి చేతి వైపున రైట్ హ్యాండ్ సైడ్ అనమాట. ఇక్కడ అరించు ఏదైతే ఉందో ఇక్కడ మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఎలా అయితే ఒక పెద్ద గీత ఉందో అటు ఇటు చిన్న గీత ఉందో అలానే మనకి రైట్ హ్యాండ్ సైడ్ కూడా మనకి ఒక పెద్ద గీత ఉంటుంది, అటు ఇటు చిన్న గీతలు ఉంటాయి. ఏదైతే పెద్ద గీత ఉందో అదే ముక్కాలు ఇంచు అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం ముక్కాలు ఇంచు అనేది చూసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి చూసినట్లయితే ఇక్కడ నుంచి ఇక్కడికి ముక్కాలు ఇంచు, ఒకటి ముక్కాలు ఇంచు, రెండు ముక్కాలు ఇంచు. ఓకేనా? Three point seven five, four point seven five. ఈ విధంగా మనం చూసుకుంటాం అనమాట. టేప్లో మనం ఈ నాలుగు కొలతలు అనేటివి ఎక్కడ నుండి ఎక్కడ వరకు తీసుకోవాలి అనేది బాగా అలవాటు చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ నాలుగు కొలతలు అనేటివి మీకు బాగా అలవాటు అవ్వాలి, మీరు బాగా మార్కింగ్ చేయాలి అని అంటే ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి అనేది ఇప్పుడు నేను మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి.
ఈ టైలర్ టేప్లో మీకు ఈ నాలుగు కొలతలు బాగా అలవాటు అవ్వాలి అని అంటే మీరు ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి అని అంటే ఇందాక నేను చెప్పిన విధంగా వన్ ఇంచు, అర ఇంచు, కాలించు, ముక్కాలించు ఈ నాలుగు కొలతలు అనేటివి మీకు టైలర్ టేప్లో బాగా అలవాటు అవ్వాలి. చూడగానే మీరు ఈ నాలుగు కొలతలు అనేటివి పెట్టగలగాలి అని అంటే ఎలా ప్రాక్టీస్ చేయాలి అని అంటే ఒక ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి. ఓకేనా? ఏదైనా సరే ఒక వైట్ పేపర్ తీసుకోండి, పెన్ తీసుకోండి, టైలర్ టేప్ అనేది తీసుకోండి. ఇప్పుడు ఈ పేపర్ మీద టేప్ని ఇలా పెట్టుకోండి. ఓకేనా? టేప్ని ఇలా పెట్టుకొని ఒకటి నుంచి ఎనిమిది ఇంచుల వరకు బాగా ప్రాక్టీస్ అయితే చేయాలి. ఓకేనా? చూడండి, ఇలా పెట్టుకొని మనము ఇక్కడ నుంచి మనము కాలించు దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది కదా, చూడండి, కాలించు, అర ఇంచు, ఓకేనా, ముక్కాలించు, వన్ ఇంచు, ఒకటి కాలించు, ఒకటిన్నర ఇంచు, ఒకటి ముక్కాలు, రెండు, రెండు కాలు, రెండున్నర, రెండు ముక్కాలు, మూడు, మూడు కాలు, మూడున్నర, మూడు ముక్కాలు, నాలుగు, నాలుగు కాలు, నాలుగున్నర, నాలుగు ముక్కాలు, ఐదు, ఐదు కాలు, ఐదున్నర, ఐదు ముక్కాలు, ఆరు, ఆరు కాలు, ఆరున్నర, ఆరు ముక్కాలు, ఏడు, ఏడు కాలు, ఏడున్నర, ఏడు ముక్కాలు, ఎనిమిది. ఓకేనా? ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా మనము కాలించు దగ్గర నుంచి ఎనిమిది ఇంచుల వరకు ఈ విధంగా మనము పేపర్ మీద మార్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ మీరు ప్రాక్టీస్ కొరకు ఇలానే టేప్ని ఇలాగా కింద పెట్టుకోండి. ఓకేనా? ఇలానే పెట్టుకొని మళ్ళీ మీరు కాలించు దగ్గర నుంచి ఎనిమిది ఇంచుల వరకు ఇదే విధంగా ఇక్కడ ఎలా అయితే మార్కింగ్ చేస్తున్నారో అదే విధంగా మళ్ళీ ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా? ఇక్కడ సెకండ్ లైన్ కూడా మీరు ప్రాక్టీస్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇలా కిందకి పెట్టుకొని మళ్ళీ మూడోసారి ఇదే విధంగా ప్రాక్టీస్ చేయండి. అలాగా మీరు ఒక ఇరవై సార్లు బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. అంటే ఒక ట్వంటీ లైన్స్ అనుకోండి. ఓకేనా? ఇలా మీరు ఒక ఇరవై సార్లు దాన్ని బాగా ప్రాక్టీస్ చేశారు అని అంటే ఈ టైలర్ టేప్లో మీకు వన్ ఇంచు, అర ఇంచు, కాలించు, ముక్కాలించు ఈ నాలుగు కొలతలు కూడా కరెక్ట్గా మార్కింగ్ చేయడం అనేది అయితే మీకు బాగా అర్థమవుతుందండి. ఓకేనా?
One metre is equal to వంద సెంటీమీటర్స్ అండి. ఓకేనా? ఒక మీటర్ అంటే వంద సెంటీమీటర్స్ అని అర్థం. ఓకే, అర మీటర్ అంటే యాభై సెంటీమీటర్స్ అని అర్థం. ఓకేనా? అలాగే మనం వన్ మీటర్ ఇంచెస్లో చూసుకున్నట్లయితే వన్ మీటర్ అంటే ముప్పై తొమ్మిది ఇంచులు అని అర్థం. అర మీటర్ అంటే పంతొమ్మిదిన్నర ఇంచెస్ అని అర్థం. ఓకేనా? ఇక్కడ మీకు నేను టైలర్ టేప్లో చూపిస్తాను చూడండి. మనం సెంటీమీటర్స్లో తీసుకోవాలి అని అంటే ఒక మీటర్ అంటే వంద సెంటీమీటర్లు అని అర్థం. ఓకేనా? అంటే మనం ఒక మీటర్ క్లాత్ తీసుకోవాలి అనుకున్నప్పుడు మనం స్టార్టింగ్ పాయింట్ టేప్ ప్లేట్ ఉంది కదా, ఆ స్టార్టింగ్ పాయింట్ నుంచి వంద సెంటీమీటర్ల వరకు కొలత పెట్టి తీసుకుంటాం అనమాట. చూడండి, ఇది వచ్చేసి సెంటీమీటర్స్లో అయితే వన్ మీటర్ అంటే వంద సెంటీమీటర్స్ అని అర్థం. అలాగే మీరు ఇంచెస్లో తీసుకోవాలి ఒక మీటర్ క్లాత్ అనుకుంటే ముప్పై తొమ్మిది ఇంచులు అనమాట. ఓకేనా? అదేవిధంగా అర మీటర్ అంటే ఎంత అని అంటే యాభై సెంటీమీటర్లు అనమాట. ఓకేనా? చూడండి, అర మీటర్ అంటే సెంటీమీటర్స్లో అయితే యాభై సెంటీమీటర్లు, అదే మీరు ఇంచెస్లో తీసుకోవాలి అనుకుంటే పంతొమ్మిదిన్నర ఇంచెస్ అనమాట. ఓకేనా? ఇక్కడ మనకి ఈ స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ ప్లేట్ అనేది ఉంటుంది కదా, ఈ స్టార్టింగ్ పాయింట్ నుంచి మనము అర మీటర్ కావాలంటే యాభై సెంటీమీటర్ల వరకు తీసుకుంటాం. ఓకేనా? ఇలాగా. ఓకే, ఇంచెస్లో అయితే మనం పంతొమ్మిదిన్నర ఇంచెస్ వరకు తీసుకుంటాం. ఒకవేళ మనకి వన్ మీటర్ కావాలనుకోండి, మనం ఏం చేస్తాము, వంద సెంటీమీటర్ల వరకు తీసుకుంటాం సెంటీమీటర్స్లో కావాలి అనుకుంటే. అదే మనం ఇంచెస్లో తీసుకోవాలనుకుంటే ముప్పై తొమ్మిది ఇంచుల వరకు తీసుకుంటాం. ఓకేనా? ఈ విధంగా మనం తీసుకుంటాం. అయితే మీకు బిగినింగ్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి అసలు ఈ మీటర్ అనేది అసలు మనం ఎందుకు తీసుకోవాలి, ఒక మీటర్ అయినా అర మీటర్ అయినా అసలు ఏంటి ఈ మీటర్ అంటే అనేది తెలియదు కదండి. ఇప్పుడు నేను మీకు వివరంగా చెప్తాను చూడండి.
ఇప్పుడు మీరు టైలరింగ్ వర్క్ నేర్చుకోవాలి అనుకుంటున్నప్పుడు మీరు డ్రెస్సులు కుడతారు, జాకెట్లు కుడతారు, ప్యాంట్లు కుడతారు. ఓకేనా? అయితే మీరు ఒక ప్యాంటు కుట్టాలన్నా, లేకపోతే జాకెట్ కుట్టాలన్నా, డ్రెస్ కుట్టాలన్నా ఏదైనా సరే ఏంటి అంటే మనం మీటర్ల లెక్కనే తీసుకుంటాం అనమాట. ఓకేనా? సపోజ్ మీరు ఒక చుడిదార్ డ్రెస్ టాప్ అనేది కుట్టాలి అనుకోండి. ఓకే, అప్పుడు ఒక చుడిదార్ డ్రెస్ టాప్ కుట్టాలి అని అంటే మనకి ఒక రెండు మీటర్ల క్లాత్ అనేది అవసరం అవుతుంది. ఓకేనా? ఈ మీటర్ల క్లాత్ అనేది కూడా ఏంటి అని అంటే పర్సన్ యొక్క హైటు లావుని బట్టి ఆధారపడి ఉంటుంది అనమాట. అంటే అందరికీ కూడా చుడిదార్ డ్రెస్ టాప్ కుట్టాలి అని అంటే రెండు మీటర్ల క్లాతే సరిపోతుంది అని చెప్పలేం. ఓకేనా? ఎందుకు అని అంటే ఇప్పుడు చుడిదార్ డ్రెస్ టాప్ అనేది పెద్దవాళ్ళే కాదు కదండి, చిన్నపిల్లలు కూడా వేసుకుంటారు. ఇప్పుడు పదేళ్ల పిల్లల నుంచి కూడా చుడిదార్ డ్రెస్ టాప్స్ అనేటివి వేసుకుంటున్నారు. ఓకేనా? ఇలా చిన్నపిల్లలు కుట్టాలనుకోండి, వాళ్ళంత హైటు ఉండరు, వాళ్ళంత లావు కూడా ఉండరు కాబట్టి వాళ్ళకి రెండు మీటర్ల క్లాత్ కూడా అవసరం ఉండదు. ఓకేనా? ఒకటిన్నర మీటర్తో కూడా కుట్టేయచ్చు అనమాట ఈ విధంగా. అదే ఇప్పుడు పెద్దవాళ్ళలో కూడా చూసినట్లయితే అందరూ ఒకే ఎత్తులో ఉండరు, అలా అని చెప్పేసి అందరూ ఒకే లావులో ఉండరు అనమాట. ఓకేనా? పర్సన్ ఒకవేళ సన్నగా ఉండి హైట్ తక్కువగా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎక్కువ క్లాత్ అనేది పడదు డ్రెస్ కుట్టుకోవడానికి. ఓకేనా? తక్కువ క్లాతే పడుతుంది, అంటే ఒక రెండు మీటర్ల క్లాత్లో కూడా కుట్టుకోవచ్చు. అదే ఒక పర్సన్ అనుకోండి భారీ హైట్ ఉండి ఎక్కువ లావు ఉన్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, రెండు మీటర్ల క్లాత్ వాళ్ళకి సరిపోదు అనమాట. వాళ్ళకి అప్పుడు మూడు మీటర్ల క్లాత్ వరకు అవసరం అవుతుంది. ఈ విధంగా ఉంటుందన్నమాట. అంటే మనం ఎవరికి కుడుతున్నామో బట్టలు, ఆ పర్సన్ యొక్క హైట్ ఎంత, ఆ పర్సన్ యొక్క వెయిట్ ఎంత, ఎంత బరువులో ఉన్నారు, ఎంత క్లాత్ పడుతుంది అనే దాన్ని బట్టి మనం చూసుకుంటాం అనమాట. ఓకేనా? ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్ ఒక రెండు మీటర్ల క్లాత్ అనేది కావాలి అనుకోండి. ఇప్పుడు మనకి ఈ మీటర్ల లెక్కన క్లాత్ అనేది ఎలా ఉపయోగపడుతుంది అని అంటే కౌంట్ చేసుకోవడానికి ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, ఇప్పుడు మీ దగ్గర ఏదైనా ఒక శారీ ఉందనుకోండి. ఓకేనా? ఆ శారీలో నుంచి మీరు ఒక రెండు మీటర్ల క్లాత్, లేకపోతే రెండున్నర మీటర్ క్లాత్, లేకపోతే ఒక మీటరు ఎంతో కొంత తీయాలి అనుకోండి. ఓకేనా? అప్పుడు మీరు ఎలా తీస్తారు అంటే ఎంత క్లాత్ అనేది తీయగలుగుతారు. అందుకనే ఇది నేర్చుకోవాలన్నమాట. ఫస్ట్ మీకు ఇది తెలియాలి. అంటే ఒక మీటర్ క్లాత్ తీసుకోవాలి అంటే ఎన్ని సెంటీమీటర్స్ తీసుకోవాలి, లేదా ఇంచెస్లో తీసుకోవాలంటే ఎన్ని ఇంచెస్లో తీసుకోవాలి అనేది మీకు తెలియాలి. ఓకేనా? అందుకోసం అనేది మీకు తప్పకుండా టైలరింగ్ వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక మీటర్ అంటే ఎంత, అర మీటర్ అంటే ఎంత, సెంటీమీటర్స్లో ఎలా చూస్తాము, ఇంచెస్లో ఎలా చూసుకుంటాం అనేది తప్పకుండా తెలిసి ఉండాలన్నమాట. ఓకేనా? ఒకటి మీ దగ్గర ఏదైనా సరే ఒక క్లాత్ ఉంటే ఆ క్లాత్లో నుంచి మనం పర్టికులర్గా ఒక అర మీటర్ అయినా, వన్ మీటర్ అయినా, రెండు మీటర్లైనా, రెండున్నర మీటర్ అయినా ఎంతో కొంత మనం తీసుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా మనము తెలుసుకోవాలి. ఓకేనా? ఇంకొకటి ఏంటి అని అంటే, ఇప్పుడు మీ దగ్గర ఏదైనా సరే ఒక క్లాత్ ఉంది అనుకోండి, ఆ క్లాత్ అనేది ఎన్ని మీటర్స్ ఉంటుంది అనేది తెలుసుకోవడానికి కూడా మనకి ఈ మీటర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? సపోజ్ మీ దగ్గర ఒక మూడు మీటర్ల క్లాత్ అనేది ఉందనుకోండి. ఓకేనా? మీరు ఒక చుడీదార్ డ్రెస్ టాపే కుట్టుకోవాలి అనుకున్నారు. అయితే మీకు ఒక రెండు మీటర్ల క్లాత్ అనేది సరిపోతుంది. కానీ మీ దగ్గర మూడు మీటర్ల క్లాత్ ఉందనుకోండి, మీకు ఆ క్లాత్ పట్టుకోగానే తెలియకపోవచ్చు. అంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అనుకోండి చెప్పేస్తారు ఇది ఎన్ని మీటర్ల క్లాత్ ఉంటుంది అని చెప్పేసి. కానీ ఇప్పుడు ఇప్పుడే బిగినింగ్ స్టేజ్లో ఉంటారు కాబట్టి మీకు క్లాత్ చూడంగానే ఒక ఐడియా రాదనమాట. అప్పుడు మీరు ఏం చేయొచ్చు అని అంటే, మీకు కావాల్సినంత అంటే మీకు సరిపడేంత క్లాత్ అనేది అందులో నుంచి తీసుకోవాలి అంటే, ఇప్పుడు మీకు ఎంత క్లాత్ సరిపోతుంది, ఒక రెండు మీటర్లు సరిపోతుంది అనుకున్నట్లయితే మీ దగ్గర ఉన్న మూడు మీటర్ల క్లాత్లో నుంచి రెండు మీటర్లు అనేది మీరు సపరేట్ చేసి తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? అక్కడ మీకు ఏమవుతుందంటే ఒక వన్ మీటర్ క్లాత్ అనేది సేవ్ అవుతుంది. ఆ క్లాత్ అనేది మీరు ఇంక దేనికైనా ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా మనం చూసుకోవచ్చు అనమాట. Welcome to Divya fashion designing YouTube channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్పబోతున్నానంటే, పొడవు మరియు వెడల్పు ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి, ఏ విధంగా మనం ప్రాక్టీస్ అనేది చేయాల్సి ఉంటుంది అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఓకేనా? చూడండి, పొడవు వచ్చేసి మనము నిలువుగా తీసుకుంటాము, వెడల్పు వచ్చేసి మనం అడ్డంగా తీసుకుంటాం. ఓకేనా? చూడండి, ఇక్కడ పొడవు వచ్చేసి ఐదు ఇంచులు పెట్టాలి, వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు పెట్టాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఏ విధంగా పెడతాము అంటే చూడండి, మనం ఇలా ఉంటాం కదా, ఇది వచ్చేసి లెఫ్ట్ హ్యాండ్, ఇది వచ్చేసి రైట్ హ్యాండ్. మనం ఇలా కూర్చున్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ ఇలా ఉంటుంది కదా, ఈ పొజిషన్ అనేది ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇలా ఇది వచ్చేసి నిలువు అనమాట. ఓకేనా? అంటే ఎడమ చేతి వైపు నుంచి కుడి చేతి వైపుకి ఇలా నిలువుగా మార్కింగ్ చేస్తాం. అంటే ఇది వచ్చేసి పొడవు అనమాట. ఓకేనా? ఎక్కడైతే మనం పొడవు అనేది మార్కింగ్ చేస్తామో అక్కడి నుంచి అంటే మన వైపు నుంచి అవతల వైపుకి మనము అడ్డంగా వెడల్పు అనేది మార్కింగ్ చేస్తాం. అంటే పొడవు అనేది ఇలా నిలువుగా మార్కింగ్ చేస్తాం, వెడల్పు అనేది మనం అడ్డంగా మార్కింగ్ చేస్తాం. ఓకేనా? చూడండి, ఇక్కడ వచ్చేసి పొడవు వచ్చేసి ఐదు ఇంచులు పెట్టుకోవాలి, వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకోవాలి. అప్పుడు మనం ఏం చేస్తామంటే పొడవు అంటే నేను ఇందాక చెప్పాను కదా, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుంచి రైట్ హ్యాండ్ సైడ్ అనమాట. ఓకేనా? ఈ విధంగా ఈ విధంగా మనం పొడవు అనేది పెడతాం. ఓకేనా? ఇప్పుడు పొడవు ఎక్కడైతే మనం మార్కింగ్ చేస్తుంటామో అక్కడి నుంచి మనం అంటే మన వైపు నుంచి అవతల వైపుకి వెడల్పు అనేది పెట్టాలి. వెడల్పు ఎంత పెట్టాలి? ఇక్కడ మనం మూడు ఇంచులు పెట్టాలి. అంటే ఎక్కడైతే మనం పొడవు మార్కింగ్ చేస్తుంటామో అక్కడి నుంచి మనం వెడల్పు అనేది ఇలా పెడతాం. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ కింద వెడల్పు ఎంతైతే పెట్టున్నామో అంతే ఇక్కడ పైన కూడా వెడల్పు అనేది పెడతాం. అంటే ఇక్కడ కింద మనం ఎంత పెట్టాము, మూడు ఇంచులు పెట్టాం కదా, అలానే పైన కూడా మనము మూడు ఇంచులు అనేది పెడతాం.
ఓకేనా? ఆ తర్వాత మనం ఇక్కడి నుంచి ఇక్కడికి లైన్ అనేది కలిపేసుకుంటాం. అంటే ఇప్పుడు ఈ బాక్స్ అనేది మనం క్లాత్ మీద కానీ పేపర్ మీద కానీ కటింగ్ చేసామనుకోండి, మనకి ఎంతలో వస్తుంది? ఐదు ఇంచులు పొడవుతో మూడు ఇంచులు వెడల్పుతో వస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం పొడవు వెడల్పు అనేది మార్కింగ్ చేసి కటింగ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడప్పుడు నేను మీకు పేపర్ మీద ఏ విధంగా మనం ప్రాక్టీస్ చేయాలి అనేది క్లియర్గా చూపిస్తానండి. ఓకేనా? ఇవన్నీ కూడా ఏంటి అంటే ఎగ్జాంపుల్స్ అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను ఏ విధంగా అయితే ఇక్కడ పొడవు వెడల్పు అనేది ఈ నెంబర్స్ ఎలా అయితే నేను మార్కింగ్ చేశానో అదే విధంగా ఇక్కడ నేను ఇచ్చినటువంటి నెంబర్స్ అన్నీ కూడా మీరు అదే విధంగా ప్రాక్టీస్ అనేది చేసుకోండి. ఓకేనా? ఫస్ట్ అయితే నేను ఇక్కడ మీకు ఐదు ఇంచుల పొడవు మూడు ఇంచుల వెడల్పుతో ఏ విధంగా మనం మార్కింగ్ చేస్తామనేది అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారు అంటే ఒక పేపర్ అనేది తీసుకోండి. ఓకేనా? ఒక పేపర్ తీసుకున్న తర్వాత చూడండి, ఇది వచ్చేసి కార్నర్ అనమాట. ఓకేనా? ఇటు కార్నర్ ఉంటుంది, ఇటు కార్నర్ అనేది ఉంటుంది. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి కార్నర్, ఇటు కార్నర్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తాము అంటే ఇక్కడ నుంచి కిందకి, అంటే ఎడమ చేతి వైపు నుంచి కుడి చేతి వైపుకి పొడవు అనమాట. పొడవు అనేది ఎంత పెట్టమన్నాను మిమ్మల్ని? ఐదు ఇంచులు పెట్టుకోవాలి. ఓకేనా? అంటే ప్రాక్టీస్ కోసమేనండి. అంటే మనం ఒక పొడవు వెడల్పు అనేది ఎంత పెడతాము, ఎలా పెట్టుకోవాలి అనే ప్రాక్టీస్ కోసం అంతే. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదు ఇంచులు అనేది మార్కింగ్ అనేది పెట్టండి. అయితే ఇక్కడ మీరు టేప్ని పెట్టేటప్పుడు ఏంటి అంటే చాలామంది కూడా ఏం చేస్తారు అంటే ఈ కార్నర్ ఏదైతే ఉంటుందో ఇలా పెట్టేస్తారనమాట. ఇలా పెట్టేసుకుంటారు. ఇప్పుడు మీరు ఐదు ఇంచులు పెట్టాలి అనుకున్నప్పుడు ఏం చేస్తారు అని అంటే ఇక్కడ మనం క్లాత్ మీదైనా పేపర్ మీదైనా మార్కింగ్ చేయాలి కదా. ఇప్పుడు ఇలా పెట్టుకొని ఇక్కడికి ఇలా మార్కింగ్ చేస్తారు. అలా ఎప్పుడు చేయకూడదండి. ఓకేనా? అది ప్రొఫెషనల్ లెవెల్లో మనం మార్కింగ్ చేస్తున్నటువంటి పద్ధతి కాదు. ఓకేనా? ఎప్పుడైనా సరే మనం పెట్టుకునేటప్పుడు ఏంటి అంటే ఏదైతే ఈ కార్నర్ అనేది ఉంటుందో ఈ కార్నర్కి ఇలా ఆనిచ్చి టేప్ అనేది పెట్టకూడదు. ఓకేనా? బిగినింగ్ నుంచే మీరు అలవాటు చేసుకోండి. ఓకేనా? ఈ కార్నర్ కంటే కూడా ఒక అర ఇంచు గ్యాప్ ఇచ్చి, అంటే ఈ కార్నర్ ఏదైతే ఉంటుందో ఈ కార్నర్కి ఆనిచ్చి పెట్టకుండా కొంచెం గ్యాప్తో, అంటే ఒక హాఫ్ ఇంచు వరకు ఇలా గ్యాప్ ఇచ్చి టేప్ ఇలా పెట్టుకున్నారు అంటే మీకు కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు ఎక్కడి వరకు అయితే మార్కింగ్ చేయాలనుకున్నారో అక్కడ వరకు చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఐదు ఇంచులకి మనం మార్కింగ్ చేయాలి అనుకున్నాం కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే ఇప్పుడు ఐదు ఇంచులకి మనం మార్కింగ్ చేయాలి అనుకున్నాం కాబట్టి హ్యాండ్ అనేది ఇలా మిడిల్ ఫింగరు చూపుడు వేలు, ఈ టూ ఫింగర్స్ కూడా మీరు నాలుగు దగ్గర ఇలా పట్టుకోండి, ఆరు దగ్గర ఇలా పట్టుకోండి. అప్పుడు ఏమవుతుందంటే టేప్ అనేది అటు ఇటు కదలకుండా గ్రిప్ అనేది మెయింటైన్ అవుతుంది అనమాట. ఓకేనా? కేవలం మీరు ఇలా పట్టేసుకొని ఇలా పెట్టేసుకున్నారనుకోండి, ఓకేనా? కాబట్టి తప్పకుండా కూడా మీరు ఎక్కడైతే మార్కింగ్ చేయాలి అనుకుంటున్నారో దాని ముందు నెంబర్కి వెనకాల నెంబర్కి ఇలా పట్టుకొని ఇప్పుడు కరెక్ట్గా ఐదు ఇంచుల దగ్గరికి ఇలా మీరు మార్కింగ్ చేసుకున్నారంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక్కడ నుంచి ఇలా కలిపేసేయండి. ఓకేనా? ఇక్కడ మీరు గ్యాప్ అనేది వచ్చేసి ఒక అర ఇంచు వెడల్పుతో గ్యాప్ అనేది పెట్టుకోండి. ఓకేనా? ఇది కార్నర్ కదా, ఇలా ఆనించి పెట్టకుండా కొంచెం ఒక అర ఇంచు గ్యాప్ ఇచ్చేసి ఇలా పెట్టేసుకొని మీరు మార్కింగ్ చేసే ముందర మీరు ఐదు ఇంచుల దగ్గర పెట్టాలనుకున్నారు కదా, ఇటు నెంబర్ దగ్గర ఇటు నెంబర్ దగ్గర అంటే నాలుగు ఇంచు నెంబర్ దగ్గర ఆరు ఇంచు నెంబర్ దగ్గరికి ఇలా పట్టేసుకొని ఇలా పెట్టాలన్నమాట. అది ఏ నెంబర్ అయినా సరే మీరు మార్కింగ్ చేసేటప్పుడు ముందు నెంబర్ వెనకాల నెంబర్కి ఇలా ఈ టూ ఫింగర్స్ని ఇలా పట్టుకొని పెట్టారు అంటే టేప్ అనేది అటు ఇటు కదలకుండా ఉంటుంది. మీరు కరెక్ట్గా మెజరింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా మనం పొడవు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వెడల్పు అనేది పెట్టాలి. వెడల్పు అనేది ఎంత పెట్టాలి? మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు ఎక్కడైతే మనం పొడవు అనేది మార్కింగ్ చేస్తున్నామో కరెక్ట్గా అక్కడి నుంచి మనం మూడు ఇంచులు వెడల్పు అనేది పెట్టాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ లైన్ వేస్తున్నాం కదా, ఈ లైన్కి కరెక్ట్గా టచ్ అవ్వాలి టేప్ అనేది. ఓకేనా? చూడండి, ఏదైతే లైన్ అనేది వేస్తున్నామో ఈ లైన్కి కరెక్ట్గా ఈ టేప్ అనేది టచ్ అవ్వాలి. ఇలా పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి, కరెక్ట్గా మూడు ఇంచుల దగ్గరికి. ఓకే, ఇది ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఎలా పెట్టుకున్నా ఒకటి. ఓకేనా? చూడండి, కరెక్ట్గా మూడించులు ఉంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది మూడించులు కదా, ఇక్కడ నుంచి లోపలికి మీరు ఎంతైనా మార్కింగ్ చేసుకోండి, లేదా ఇదంతా అయినా కలిపేయండి, ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ మూడించుల కంటే కూడా అవతలికి వెళ్ళకూడదు గీత అనేది. ఓకేనా? ఎందుకంటే మనకి మూడించులు వెడల్పుతోనే కావాలి కాబట్టి కరెక్ట్గా ఈ మూడించుల దగ్గరికి ఇలా పాయింట్ లాగా ఇలా పెట్టేసుకొని ఇట్లా ముందుకు ఎంతైనా తీసుకురండి. ఓకేనా? రెండున్నర, రెండు లేదా మొత్తమైనా కలిపేయండి, ఇబ్బంది లేదు. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఇది మూడు కదా, ఇక్కడి నుంచి ఇలా అనేస్తారనమాట. ఇలా అనేటప్పుడు ఏంటంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఏమవుతుంది అంటే అవతలికి వెళ్ళిపోతుంది మార్కింగ్ అనేది. ఓకేనా? అలా చేయకూడదు. ఎప్పుడైనా సరే మీరు వెడల్పు పెట్టుకునేటప్పుడు మనం ఏ నెంబర్ అయితే పెట్టాలి అనుకున్నామో ఆ నెంబర్ దగ్గర కరెక్ట్గా ఇలా ఇలా పాయింట్ లాగా ఇలా పెట్టేసుకొని అక్కడి నుంచి ఇలా ముందుకి అంటే మన వైపుకి తీసుకురావాలన్నమాట లైన్ అనేది. ఓకేనా? ఈ విధంగా అయితే మనం పెట్టుకోవాలి. ఇక్కడ మనం వెడల్పు పెట్టుకునేటప్పుడు కూడా ఏంటి అంటే టేప్ని ఇలా పట్టుకోండి. ఓకేనా? ఇలా పట్టుకోండి. అంటే మీరు ఎక్కడైతే మార్కింగ్ చేయాలి అనుకున్నారో ఆ నెంబర్ అనేది ఉంటుంది కదా, ఆ నెంబర్కి ముందర వెనకాల ఇలా పట్టుకున్నారు అని అంటే మీకు టేప్ అటు ఇటు కదలకుండా గ్రిప్ అనేది మెయింటైన్ అవుతుంది అనమాట. ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మీరు నిలువుగా మార్కింగ్ చేయాలి అనుకున్నప్పుడు టేప్ని వచ్చేసి ఇలా పట్టుకోండి. ఓకేనా? మీరు అడ్డంగా మార్కింగ్ చేయాలి అనుకున్నప్పుడు టేప్ని వచ్చేసి మీరు ఇలా పట్టుకోవాలి. అప్పుడే మీకు కన్వీనియంట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం కింద మార్కింగ్ చేసాం, ఇప్పుడు పైన కూడా అంతే, అంటే ఇది వచ్చేసి కార్నర్ అనమాట. ఓకేనా? ఇక్కడ కూడా పైన కూడా అంతే మనం మార్కింగ్ అనేది చేయాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ మీరు పైన మార్కింగ్ చేసేటప్పుడు కూడా ఏంటి అని అంటే మీరు ఇలా ఎడ్జ్లో ఇలా పెట్టకుండా ఒక హాఫ్ ఇంచు కిందకి వదిలి పెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఎప్పుడైనా సరే మన కార్నర్స్లో మనం పెట్టాలి టేప్ అనుకున్నప్పుడు ఇలా పెట్టకూడదండి, కొంచెం మనం గ్యాప్ ఇచ్చి పెట్టాలి. ఇక్కడ కూడా కార్నర్ కదా, ఇక్కడ కూడా మనం ఇలా పెట్టకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలి. అంటే ఒక అర ఇంచు కిందకి ఇలా పెట్టాలి. ఇప్పుడు కరెక్ట్గా మనం మూడు ఇంచుల దగ్గరికి పెట్టాలి. ఓకేనా? ఇలా ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ అనేది కలపాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మీరు లైన్ కలుపుకునేటప్పుడు స్కేల్తో లైన్ అనేది వేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మీరు గమనించినట్లయితే స్కేల్లో ఒక వైపున వచ్చేసి ఈ విధంగా లావుగా ఉంటుందండి, ఇంకో వైపున వచ్చేసి ఈ విధంగా సన్నగా ఉంటుంది. ఓకేనా? అయితే మీరు పేపర్ కటింగ్ చేయాలి అనుకున్నప్పుడు ఏదైతే సన్నగా ఉంటుందో స్కేల్లో అటువైపున మాత్రమే లైన్స్ అనేటివి వేసుకోవాలి. ఓకేనా? ఈ లావుగా ఏదైతే ఉందో స్కేల్ అనేది అది మాత్రం మీరు క్లాతుల మీద లైన్స్ వేసుకునేటప్పుడు ఉపయోగిస్తాం అనమాట. మనం పేపర్ మీద కటింగ్ చేయాలి అనుకున్నప్పుడు, మనం పేపర్ మీద లైన్స్ వేసుకోవాలి అనుకున్నప్పుడు తప్పకుండా కూడా స్కేల్లో ఎటువైపు అయితే సన్నగా ఉందో అటువైపునే మనం స్కేల్ని ఉపయోగించాలి. లావుగా ఉన్నటువంటి వైపున ఉపయోగించకూడదు. లావుగా ఉన్నటు ఉన్నటువంటి వైపున ఎప్పుడు ఉపయోగిస్తాము అంటే ఎప్పుడైతే మన క్లాత్ మీద లైన్స్ వేసుకుంటామో అప్పుడు మాత్రమే ఇటువైపున ఉపయోగిస్తాం. ఓకేనా? ఇప్పుడు స్కేల్లో సన్నగా ఉంది కదా, ఇటువైపున మనం పెట్టాలి. ఓకేనా? స్కేల్ పెట్టేటప్పుడు కూడా ఏంటి అంటేనండి, చాలామంది ఏం చేస్తారంటే ఈ కార్నర్ ఏదైతే ఉందో ఈ కార్నర్కి ఇలా పెట్టేసుకొని స్కేల్తో లైన్ వేస్తారు. అలా చేయకండి. ఎప్పుడైనా సరే ఈ కార్నర్ ఏదైతే ఉంటుందో ఆ కార్నర్ కంటే కూడా ఒక వన్ ఇంచ్ అవతలకే స్కేల్ వదిలేసి ఈ విధంగా పెట్టాలన్నమాట. ఓకేనా? ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మనం లైన్ అనేది వేసుకోవాలి. ఇంకొక విషయం చెప్తాను చూడండి. ఒకవేళ మనం లైన్స్ వేసుకునేటప్పుడు స్కేల్ అనేది కిందకి కూడా ఇలా పెట్టకూడదు. ఓకేనా? అది కింద ఇంతవరకు ఎండింగ్ పాయింట్ కదా, ఇలా పెట్టేసుకొని మనం ఇలా లైన్ అనేది వేయకూడదు. ఓకేనా? ఇక్కడ వరకు స్కేల్ వచ్చింది అని అంటే మనం ఒక వన్ ఇంచ్ పైకే ఇంతవరకే మనం లైన్ అనేది వేసుకొని ఇక్కడ వరకు ఆపుకొని మనం ఏం చేయాలంటే మళ్ళీ స్కేల్ని ఇలా కొంచెం కిందకి దించుకోవాలి. అంటే ఈ పాయింట్ నుంచి స్కేల్ అనేది ఒక వన్ ఇంచ్ అయినా సరే కిందకి దించుకొని అప్పుడు మనం లైన్ అనేది ఇక్కడ ఎండింగ్ చేసుకోవాలి. ఓకేనా? అప్పుడే మీకు కరెక్ట్గా లైన్స్ అనేటివి వస్తాయన్నమాట. ఓకే, ఈ విధంగా అయితే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఓకేనా? ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే లైన్స్ వేసున్నామో ఆ లైన్ మీద కటింగ్ అనేది జరగాలి. ఓకే, ఇప్పుడు ఏదైతే ఈ పేపర్ అనేది ఉందో ఈ పేపర్ యొక్క పొడవు వచ్చేసి మనము ఐదు ఇంచులతో పెట్టాము, వెడల్పు వచ్చేసి మనకి మూడు ఇంచులతో ఉంది. ఓకేనా? ఈ విధంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? చూడండి, ఈ పేపర్ యొక్క పొడవు వచ్చేసి ఐదు ఇంచులు ఉంది. ఓకేనా? పేపర్ యొక్క వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు ఉంది. చూసారా? ఈ విధంగా మనం కటింగ్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ఈ విధంగా మనం పొడవు వెడల్పు అనేది మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఏవైతే నేను నెంబర్స్ అనేటివి ఇచ్చున్నానో ఆ నెంబర్స్ అన్నీ కూడా ప్రాక్టీస్ అయితే చేయండి. ఓకేనా? ఇప్పుడు మీరు ఇంతవరకు ఇలా ప్రాక్టీస్ చేశారు కదా, ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు పొడవు అదేవిధంగా వెడల్పు పెట్టేసి ఇక్కడ కూడా పైన అంతే వెడల్పు అనేది పెట్టేసుకొని ఇలా బాక్స్ లాగా వేసుకొని కటింగ్ అనేది అయితే ప్రాక్టీస్ అనేది చేయండి. ఓకేనా? ఈ వీడియోలో నేను చెప్పినవన్నీ కూడా ఈ నెంబర్స్ ప్రకారంగా మీరు బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. మీకు పొడవు ఎలా మార్కింగ్ పెట్టాలి, వెడల్పు ఎలా మార్కింగ్ పెట్టుకోవాలి, ఏ విధంగా కటింగ్ చేయాలి, టేప్ని మనం ఎలా పెట్టుకొని కొలతలు అనేటివి మార్కింగ్ చేసుకుంటాము అనేది క్లియర్గా అర్థమవుతుంది అనమాట.